Krishna teacher.
Hare Krishna పిల్లలు, ఈరోజు ఏం చెప్పుకుంటాం మనం?
చంద్రదశలు.
చంద్రదశల గురించి చెప్పుకుందాం. మనకి ఈవీఎస్ పాఠంలో రేష్మ ఉంది. రేష్మ రోజు రాత్రి కూర్చుని ప్రతిరోజు కూడా చంద్రుణ్ణి పరిశీలించి చిత్రాలు గీసింది. మనం కూడా అలా గీసుకున్నాం కదా, అది చూపిద్దామా? చూసారా పిల్లలు, మనం చంద్ర దశలు ఇక్కడ చెప్పుకున్నాం కదా, మనం కూడా చిత్రాలు వేసుకున్నాం. అయితే ఏంటి చంద్రదశలు అంటే చెప్పు హర్ష.
చంద్రును చంద్రుని ఆకారం రోజు రోజుకు పొందే మార్పులను చంద్రదశలు అంటారు.
Very good. చూడండి, రేష్మ లాగా మనం కూడా పరిశీలించి ప్రతిరోజు చంద్రుణ్ణి ఇలాగా ఎలా మారుతున్నాడు అని గీసుకున్నాం కదా. అయితే ఈ విధంగా చంద్రుడు మొదట చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉండి అలా పెద్దగా అయ్యి తర్వాత పూర్తిగా నిండిపోయాడు. ఇలా ఫుల్గా కనిపిస్తే దీన్ని మనం పౌర్ణమి అని రాసుకున్నాం కదా. తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా తగ్గి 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 చివరికి ఏమయ్యాడు? పూర్తిగా కనపడకుండా పోయాడు. దీన్ని మనం అమావాస్య అని చెప్పుకున్నాం. అయితే ఇంతకీ ఈ పదిహేను రోజులు, ఇటువైపు మరొక పదిహేను రోజులు, ఈ పదిహేను రోజులను అసలు ఏమంటారు?
పక్షము.
పక్షము అంటే పదిహేను రోజులు.
పదిహేను రోజులు.
అయితే ఒక మాసానికి ఎన్ని పక్షాలు ఉంటాయి?
రెండు పక్షాలు.
ఒక మాసానికి రెండు పక్షాలు ఉంటాయి. వాటినే మనం తిథులు అని అంటాం. ఏంటా తిథులు చూడండి, పాడ్యమి, విదియ, తదియ,
తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి.
మళ్ళీ కూడా ఈ పాడ్యమి మళ్ళీ వస్తాయి. ఈ పదిహేను కూడా మళ్ళీ వస్తాయి. తర్వాత మనకు వచ్చేది అమావాస్య. ఈ విధంగా వచ్చిన ఈ పదిహేను రోజుల్ని కూడా మనం పక్షము అని అంటాం. మొదట మనకి అమావాస్య వెంటనే ఒక మాసం మొదట్లో స్టార్ట్ అవుతుంది. దీన్ని మనం శుద్ధ పాడ్యమి అని స్టార్ట్ చేస్తాం. ఈ పాడ్యం నుంచి పౌర్ణమి వరకు ఉండే ఈ రోజుల్నే శుక్లపక్షం అంటాం. ఏమంటాం?
శుక్లపక్షం.
తర్వాత అంటే ఈ శుక్లపక్షంలో చంద్రుడు ఏమవుతుంటాడు? రోజు రోజుకి పెరుగుతాడు.
పెరుగుతాడు.
మరి తర్వాత వచ్చేది కృష్ణపక్షం. కృష్ణపక్షంలో చంద్రుడు ఏమవుతుంటాడు?
తగ్గుతూ ఉంటాడు.
తగ్గుతూ ఉంటాడు. చివరికి అమావాస్య రోజు మనకు పూర్తిగా కనపడకుండా పోతాడు కదా. వీటినే మనం తిథులు అని చెప్పాం పిల్లలు. అయితే మనం ఈ తిథుల గురించి చెప్పుకున్నాం కదా పిల్లలు. ఇక్కడ చూడండి, మనం చంద్ర దశలు చెప్పుకోవడం కోసం ఒక వర్కింగ్ మోడల్ తయారు చేశాము. ఇప్పుడు ఇక్కడ మనకి నల్లని ఆకాశంలో చిన్న చిన్న నక్షత్రాలు కనిపిస్తున్నాయి కదా. మరి మూన్ ఉన్నాడా?
లేడు.
లేడు. అంటే ఇది ఏ రోజు?
అమావాస్య.
అమావాస్య. Very good. అమావాస్య తర్వాత నుంచి మనకి మాసం మొదలవుతుందని చెప్పాం కదా, శుద్ధ పాడ్యమి అని స్టార్ట్ చేస్తాం. మనం ఏరో మార్క్ పరిశీలించండి, పాడ్యమి దగ్గర ఉంది. అప్పుడు మనకి చిన్నగా చంద్ర దర్శనము అవుతుంది కదా. తర్వాత మనకి పాడ్యమి తర్వాత విధియ, విధియ వచ్చేటప్పుడు ఇంకా కొంచెంగా చంద్రుడు పెరుగుతున్నాడు.
విద్య.
ఇలా మనకి పూర్తిగా చతుర్దశి వచ్చేసరికి అలా అలాగా కొంచెం కొంచెంగా ఏమవుతున్నాడు చూడండి, చంద్రుడు ఏమవుతున్నాడు పరిశీలిస్తున్నారా?
ఆ.
ఏమైంది? పెరుగుతున్నాడు.
పెరుగుతున్నాడు.
ఇగో చతుర్దశి వచ్చినప్పటికీ చిన్నది అక్కడ చిన్న చందమామ మచ్చ ఉంది కదా. ఇప్పుడు చూడండి మనకి పౌర్ణమి వచ్చింది. ఏమైంది? పౌర్ణమి. పౌర్ణమి రోజు చంద్రుడు మచ్చ లేకుండా గుండ్రంగా కనిపిస్తాడు.
పౌర్ణమి.
చూడండి చంద్రుడు ఎన్ని దశలు మారాడు కదా.
ఆ.
ఇప్పుడు పౌర్ణమి తర్వాత మళ్ళీ మనకి కృష్ణపక్షం మొదలవుతుంది. ఇప్పుడు వరకు మనకి పాడ్యమి నుంచి చతుర్దశి వరకు ఏమైంది? శుక్లపక్షము మొదలైంది.
శుక్లపక్షం మొదలైంది.
ఇప్పుడు పౌర్ణమి నుంచి మళ్ళీ మనకి అలా కొంచెం కొంచెంగా చంద్రుడు ఏమవుతున్నాడు చూడండి, తగ్గుతున్నాడా?
ఆ.
ఇది కృష్ణపక్షం అన్నమాట. కృష్ణపక్షం కూడా పాడ్యమి నుంచి చతుర్దశి వరకు అలాగా ఏమవుతుంటది?
తగ్గుతూ
చంద్రుడు తగ్గి తగ్గి లాస్ట్కి పూర్తిగా చతుర్దశి తర్వాత కనపడకుండా పోయాడు. ఇప్పుడు మళ్ళీ మనకేమొచ్చింది? అమావాస్య.
అమావాస్య.
ఇది చంద్రదశలు. అర్థమైందా మీకు?
ఆ.
ఇది చంద్రదశలు.
చంద్రదశలు.
మనకి రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి శుక్లపక్షము, రెండు కృష్ణపక్షము.
పక్షం, కృష్ణపక్షం.
మనకి కృష్ణ శుక్లపక్షంతో మొదలవుతుంది, కృష్ణపక్షం వరకు, చివరికి అమావాస్యతో మళ్ళీ ఎండ్ అవుతుంది. ఒక మాసం, ఒక మాసంలో రెండు పక్షాలు మనకి వస్తాయి. ఇవి చంద్రదశలు. ఓకేనా పిల్లలు? నచ్చిందా మీ అందరికీ?
ఆ.